తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీ రామారావు గారి నాయకత్వం, తెలంగాణ విద్యార్థి అమర వీరులకు జై తెలంగాణ. ఈరోజు ఈ పత్రికా సమావేశంలో పాల్గొన్న ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకి, అదేవిధంగా మరి నూతనంగా ఎన్నికై నాతో ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న ననుబాల సోమక్క, తాటికాయల గ్రామ సర్పంచ్, అదేవిధంగా సోదరులు బత్తుల శ్రీనివాస్ గొల్లకిష్టపల్లి, వీరితో పాటు నియోజకవర్గ అధికార ప్రతినిధి మాజీ మార్కెట్ చైర్మన్ బాలరాజు గారు, అదేవిధంగా పట్టణ కన్వీనర్ గణేష్ గారు, అదేవిధంగా నియోజకవర్గ యూత్ అధ్యక్షుడు బీఆర్ఎస్ పార్టీ ఇరుగు ప్రసాద్ గారు, మండల యూత్ అధ్యక్షుడు మల్లేశం గారు, ఇతర పెద్దలందరికీ, పార్టీలో కార్యక్రమంలో కూర్చున్న పార్టీ నేతలందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, నిన్న కడియం శ్రీహరి ఢిల్లీకి పోయొచ్చి ఖర్గేతో చర్చలు జరిగిన తర్వాత ఏం మాట్లాడాలో తోయక ఫ్రస్ట్రేషన్లో ఏమేమో మాట్లాడుతూ ఉన్నాడు. పల్లా రాజేశ్వర రెడ్డి గారి గురించి అవసరం లేకున్నా కూడా కావాలని కవ్వింపుగా మాట్లాడినట్టు కనబడతా ఉన్నది. దొంగే దొంగ దొంగ అన్నట్టు కేసీఆర్ గారు బీఆర్ఎస్ పార్టీ నుండి కడియం కావ్యకు టికెట్ ఇస్తే పార్టీ ఫండ్ తీసుకుని బీఫామ్ తీసుకున్న తర్వాత స్వయంగా కడియం శ్రీహరి గారే పల్లా రాజేశ్వర రెడ్డి గారు నాకు గన్పూర్ ఇన్ఛార్జ్ కావాలని మాట్లాడడం జరిగింది. ఈరోజు బీఆర్ఎస్ పార్టీని ఎగనామం పెట్టి తీసుకున్న పార్టీ పైసలు దిగమింగి స్థాయి లేకుండా మాట్లాడడం జరుగుతూ ఉంది. ఈరోజు పల్లా రాజేశ్వర రెడ్డి అవిభక్త వరంగల్ జిల్లాలో మా పార్టీకి సంబంధించిన ఏకైక ఎమ్మెల్యే, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఏకైక ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర రెడ్డి గారు. అదేవిధంగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, అదేవిధంగా పల్లా రాజేశ్వర రెడ్డి గారు గణపురం నియోజకవర్గ బిడ్డ.
నా కోరిక మేరకే నేను బిఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులందరినీ నేనే బలపరిచిన తర్వాత నూట నలభై మూడు గ్రామ పంచాయతీలన్నింటినీ కూడా ఒక్కడిగా తిరుగుతున్న క్రమంలో బిఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను గెలిపించడానికి ఘన్పూర్ నియోజకవర్గానికి పల్లా రాజేశ్వర రెడ్డి రావడం జరిగింది. సూర్యుడి మీద ఉమ్మేస్తే ఎట్లనో కేసీఆర్ కుటుంబం గురించి మాట్లాడితే అది నీ మీదనే పడుతుంది. తస్మా జాగ్రత్త బిడ్డ. పది సంవత్సరాలు కేసీఆర్ దగ్గర పక్కనే ఉండి కులికినావు కదా, సిలువలు పలువలు చేసి ఇష్టమున్న అబద్ధాలు మాట్లాడినావు కదా, ఆఖరికి కేసీఆర్ గారిని మబ్బబెట్టి ఎమ్మెల్యే టికెట్ తెచ్చుకున్నావు కదా, అంతకుముందు రెండుసార్లు ఎమ్మెల్సీ తెచ్చుకున్నావు కదా, దానికి ముందు డిప్యూటీ సీఎం ఎడ్యుకేషన్ మినిస్టర్ అయినావు కదా, దానికి ముందు రాజకీయంగా చచ్చిపోయిన నువ్వు మళ్ళీ కేసీఆర్ భిక్షతోటి ఎంపీగా గెలిచినావు కదా. ఇవన్నీ మర్చిపోయి అసలు ఏ విధంగా పోల్చాలో ఒకటే కరెక్ట్గా తిన్నింటి వాసాలు లెక్క పెట్టడంలో కడియం శ్రీహరి దిట్ట. కడియం శ్రీహరి గారు ఇప్పటికైనా నీకు చిత్తశుద్ధి ఉండేది ఉంటే, ప్రజలు నీ ఎంబడే ఉన్నట్టయితే, నువ్వు అధికార పార్టీలో ఉన్నావు, అన్ని అంగులు నీకున్నాయి, తర్వాత ప్రభుత్వం చే పథకాలన్నీ కూడా నువ్వు చెప్పినట్టే ఇచ్చుకుంటున్నావు. ఇప్పుడు గ్రామ పంచాయతీలో సర్పంచ్లు వచ్చేసారు, ఇక నీ పప్పులు ఉడకవు. కేంద్రం నుండి వచ్చే ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కానీ, ఉపాధి హామీకి సంబంధించిన పనులు కానీ, అదేవిధంగా గ్రామాలకు సంబంధించిన ఇన్కమ్ కానీ, స్టేట్ ఫినాన్స్ కానీ మొత్తం కూడా గ్రామ పంచాయతీ ఖాతాలోనే పడతాయి. కేసీఆర్ చెప్పినట్టు గ్రామ sarpanch is a hero of the village. ఎలాంటి డిపిఓ కానీ కలెక్టర్ పర్మిషన్లు అనుమతులు లేకుండానే తీర్మానం చేసి గ్రామంలో అత్యవసర పనులు మొదలు పెట్టుకోవచ్చు. తుమ్మితే ఊడిపోయే ముక్కులాగా ఈరోజు నీ ఎమ్మెల్యే పదవి ఉంది. బీఆర్ఎస్ కార్యకర్తల కష్టం, వారి చెమట ఇవాళ నీకు ఆ పదవిని కట్టబెడితే విశ్వాసఘాతకుడు లెక్క మాట్లాడుతున్నావు. ఏమాత్రం సిద్ధసిద్ధున్నా ఇప్పటికైనా కొంత కొస ఊపిరితో ఉన్నావు. రాజీనామా చేస్తే కొంత పరువు దక్కుతుంది నీకు, లేదంటే డిసెంబర్ థర్టీ ఫస్ట్ లోపు నువ్వు డిస్క్వాలిఫై అవుతావు. డిస్క్వాలిఫై అంటే ఆరు సంవత్సరాలు పోటీ చేసేది లేదు, నీ ఎమ్మెల్యే కూడా పోతుంది.
ఎట్లాగో దానికంటే ముందే నువ్వు రాజీనామా చేస్తావు మాకు తెలుసు. కారణం ఏంటంటే ఏదో కాంగ్రెస్ కార్యకర్తలు లేదా నీ అనుచరులను నమ్మిన వాళ్ళకు నట్టేట ముంచి నీకు అలవాటు ఎక్కడ ముంచాల్సి వస్తుందో మళ్ళోసారి దెబ్బతింటారనే ఉద్దేశంతో ఈ లోకల్ బాడీ ఎన్నికల్లో ప్రత్యేకంగా ఈ సర్పంచ్ వాటి కోసం రేపు ఇరవై మూడో ఇరవై ఏడు వచ్చే ఎంపీటీసీ జెడ్పీటీసీ నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నావు అంతే తప్ప రేపు ఎయిటీన్త్కే నువ్వు ఇప్పటి వరకు స్పీకర్కు ఎఫిడవిట్ ఇవ్వాలి. నీకు దమ్ముంటే నువ్వు ఏ పార్టీలో ఉన్నావో ఎఫిడవిట్ స్పీకర్ గారికి ఇవ్వు. ముందుగా నువ్వు ఏ పార్టీలో ఉన్నావో ఎఫిడవిట్ స్పీకర్ గారికి ఇవ్వు. రాష్ట్ర స్థాయిలో సర్పంచ్లను గెలిపించుకోవడం కోసం రేవంత్ రెడ్డి సర్పంచ్ల గెలుపు కోసం ఆరు దిక్కుల ప్రోగ్రాములు పెట్టి తెలంగాణలో తిరగడం జరిగింది సర్పంచ్లను గెలిపించుకోవడం కోసమే. పార్టీ అధినాయకత్వము, పార్టీ నియమ నిబంధనల ప్రకారము ఎవరి పార్టీకి సంబంధించిన వాళ్ళు వారికి వారు ప్రచారం చేయడం జరుగుతుంది. మొన్న జరిగిన రెండు సంవత్సరాల కింద జరిగిన జనరల్ ఎన్నికల్లో నేను జనగాం జిల్లా ఇన్ఛార్జిగా ఉన్నాను. జనగాం జిల్లా కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జిగా పల్లా రాజేశ్వర రెడ్డి గారిని గెలిపించే బాధ్యత కేసీఆర్ గారు నాకు అప్పచెప్తే నేను అక్కడ పనిచేయడం జరిగింది. గణపురం నియోజకవర్గం నా నియోజకవర్గం కాబట్టి ఇక్కడ అక్కడ అభివక్త వరంగల్ జిల్లాలో రెండే నియోజకవర్గాలు బీఆర్ఎస్ పార్టీ నుండి గెలిచినాయి. ఒకటి స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం, ఇంకోటి జనగాం నియోజకవర్గం. ఆ రకంగా గణపురం నియోజకవర్గంలో క్యాడర్ ఎంత ఉంది, నాయకులు ఎంతమంది ఉన్నారు, ఏ రకంగా రెండు నియోజకవర్గాలలో గణపురం నియోజకవర్గ నాయకులు కార్యకర్తలు ఉండే రెండు నియోజకవర్గాలలో మరి నా ఆధ్వర్యంలో నా నాయకత్వంలో నాయకులు కార్యకర్తలందరూ పనిచేయడం వల్లనే ఈరోజు రెండు నియోజకవర్గాలు గెలుచుకోగలిగినాం. నువ్వు తిన్నింటి వాసాలు లెక్కబెట్టినట్టు కేసీఆర్ గారు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి, బీఫామ్ ఇచ్చి, నీకు పార్టీ ఫండ్ ఇచ్చి నిన్ను గెలిపించడం కోసము కేసీఆర్ గారు గన్పూర్ నియోజకవర్గంలో మరి సభ పెట్టి నిన్ను గెలిపించడం జరిగింది. నీవేమో విశ్వాసఘాతకుడిలాగా బిఆర్ఎస్ పార్టీ కార్యకర్తల కష్టంతో గెలిచి నిన్ను ఓడగొట్టాలనుకున్న కాంగ్రెస్ పార్టీలకు పోవడమే కాకుండా అధికార బలంతో అహంతో రెచ్చిపోయి గ్రామాలలో సర్పంచ్లను గెలిపించడానికి అదిరించి బెదిరించి మీకు ఇండ్ల ఇందిరమ్మ ఇండ్ల బిల్లులు ఆఫ్ చేస్తామని చెప్పేసి, మిమ్మల్ని కేసుల పాలు చేస్తామని బెదిరించి, మీ పెన్షన్లు ఆఫ్ చేస్తామని బెదిరించి, మీ అనుచర గణము దౌర్జన్యాలు చేసి పోలీసుల చేత అనేక రకాలుగా నిర్బంధించి ఇవాళ నువ్వు గెలిచింది ఏందయ్యా? కొండంతవి ఎలకని పట్టినన్ని గెలిచినావు నువ్వు. మొత్తము తెలంగాణ మొత్తంలో రెండు సార్లు eighty five to ninety percent అధికార పార్టీగా మేము గెలిస్తే ఈరోజు రాష్ట్ర స్థాయిలో నలభై నాలుగు శాతం మాత్రమే కాంగ్రెస్ బలపరిచిన సర్పంచులు గెలిచారు. నలభై నాలుగు శాతం మాత్రమే. మేము ఎనభై ఐదు నుండి తొంభై శాతం గెలిచాము మేము అధికారంలో ఉన్నప్పుడు. ఇప్పుడు మూడో విడత అయితే ఆ నలభై నాలుగు నుండి ముప్పై నాలుగు శాతం పడిపోయే అవకాశం ఉంది. తగుదునమ్మని చెప్పేసి ఏదో ఘనకార్యం సాధించినట్టు బెదిరించడం. ఇప్పటి వరకు మేమిచ్చిన పెన్షన్లు ఇచ్చుకుంటూ బీఆర్ఎస్ ప్రభుత్వము అమలుపరిచిన సంక్షేమ పథకాలన్నీ ఇచ్చుకుంటూ నీకు సిగ్గు శరం ఉండాలి. ముందున్న ప్రెస్ మిత్రులే సాక్ష్యం. ఈ రెండు సంవత్సరాల కాలంలో నేను ఒక్కొక్క గ్రామానికి మూడు నుండి ఐదు సార్లు పోయా. కనీసము ఈ రెండు సంవత్సరాల కాలంలో అనేక గ్రామ పంచాయతీలకు నువ్వు ఇప్పటికి పోలే. ఓన్లీ మండల కేంద్రానికి వచ్చి సిఎంఆర్ఎఫ్ చెక్స్ ఇచ్చి, కళ్యాణ లక్ష్మి చెక్లు ఇచ్చి మండల కేంద్రాల నుండి నువ్వు రాజకీయాలు చేస్తా ఉన్నావు. మళ్ళీ తగుదునమ్మా అని చెప్పేసి నాతో నువ్వు పోటీ పడుతున్నావు. నీకు నాకు నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా. నువ్వు మూడు సార్లు వెళ్తే నేను ఒక్కసారి గెలిచిన దాంతో సమానం. అంతకుముందు టీడీపీ ఉన్నప్పుడు నువ్వు గెలిచిన రెండు సార్లు నాలుగు నాలుగు వేలతో నా మీద గెలిస్తే నేను ఒక్కసారే పన్నెండు వేలు రెండింటిని అధిగమించి గెలిచిన.
మొన్న గెలిచిన ఏడు వేలు కలుపుకుంటే మొత్తం కలిసి పదిహేను వేలు మూడు సార్లు గెలిచిన మెజారిటీ. నేను రెండోసారి ముప్పై మూడు వేలు నీ మీదనే గెలిచిన, మళ్ళీ యాభై ఎనిమిది వేల మెజారిటీతో గెలిచిన, నాలుగోసారి ముప్పై ఏడు వేల మెజారిటీతో గెలిచిన. నీకు నాకు పోలికెక్కడిది? నువ్వు జిత్తుల మారి నక్కవి, రాజకీయ ఎత్తుగడలతో విపరీతంగా డబ్బులు పంచి నువ్వు గెలిస్తే ప్రజాబలంతో నేను గెలిచిన. మాట్లాడడానికి సిగ్గు శరం ఉండాలి. నోరుంది కదా నాలుక మీద మచ్చలుంటే మాట్లాడినట్టు ఏది పడితే అది మాట్లాడొద్దు. రాజయ్య ఊళ్ళలోకి పోతే ఓట్లేయరని మాట్లాడుతున్నావు, మరి నా మీద నువ్వు ఎట్లా ఓడిపోయినావు? అంతంత తక్కువ మెజార్టీతో నువ్వు, ఎక్కువ మెజార్టీతో నేను ఎట్లా గెలిచినా? ప్రజలు ఇవాళ నిన్ను చీకొడుతా ఉన్నారు. నేను తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అధికార కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి తెలంగాణ జెండా పట్టుకొని యాభై తెలంగాణ తిరిగితే తెలంగాణ రాజన్నగా మరి నాకు పూలదండలు పడ్డాయి. ఒకవేళ నువ్వు అభివృద్ధి కోసమే కాంగ్రెస్ పోయేది ఉంటే ఇప్పటికైనా ఇప్పటికైనా ఫార్మెట్లో నువ్వు బీఆర్ఎస్ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేయి, బీఆర్ఎస్ పార్టీ నుండి సంక్రమించిన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయి. ఇగో నేను కాంగ్రెస్కి అభివృద్ధి కోసమే పోయినా అని చెప్పేసి కాంగ్రెస్ జెండా పట్టుకొని తెలంగాణ అంతా తిరుగు. నీకు చెప్పుల దండలు పడతాయా, పూల దండలు పడతాయా ప్రజలు తేలుస్తారు. అరే నిజమే కదా, నాకు ప్రజాదరణ లేదు కదా, నువ్వు ప్రజాదరణ పొందిన టాల్ లీడరు కదా, మరి రాజీనామా చేయడానికి నీకు ఏం అడ్డం వస్తుంది? నీకు ఎట్లా గెలుస్తానే నమ్మకం ఉంది కదా, మరి నువ్వు గెలిచే నమ్మకం ఉన్నప్పుడు రాజీనామా చేయడానికి నీకేం అడ్డు వస్తా ఉంది? గణపురం నియోజకవర్గ కాంగ్రెస్ వాళ్ళని నువ్వు రాజీనామా చేయమని కోరుతా ఉన్నారు. ఇందిరా కాంగ్రెస్ వాళ్ళు అయితే రాజీనామా చేస్తే నీ సంగతి చూస్తామని ఇందిరా కాంగ్రెస్ వాళ్ళు చూస్తున్నారు. అసలు నీ ఎంబడున్న వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళేనా, నకిలీ కాంగ్రెస్ వాళ్ళు నీ ఎంబడున్న వాళ్ళు? కడియం కాంగ్రెస్ వాళ్ళే నీ ఎంబడి ఉన్నారు, అవకాశవాదులు. అవన్నీ మర్చిపోయి ఈరోజు పల్లె రాజేశ్వర రెడ్డి గారి మీద, అదే విధ అదేవిధంగా కేసీఆర్ గారి మీద, కేటీఆర్ గారు కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కింద ఇప్పటికే ఆయన మీద కేసు ఉన్నది, అది వచ్చే నెలలో అది కూడా ఫైనల్ అయిపోతుంది అని చెప్పి హెచ్చరిస్తూ పల్లె రాజేశ్వర రెడ్డి గారి గురించి కానీ బీఆర్ఎస్ పార్టీ గురించి కానీ మాట్లాడే నైతిక హక్కు నీకు లేదు.
అధిష్టానము ఎవరిని ఎక్కడ నిర్ణయిస్తే అక్కడ పనిచేస్తాం. విధేయుడిగా జనగాం జిల్లాకు, జనగాం జిల్లా నియోజకవర్గ కేంద్రానికి నన్ను ఇన్ఛార్జ్ చేస్తే నేను అక్కడ పనిచేసిన, అప్పుడు వారి గెలుపు కోసం పనిచేయడం జరిగింది. అదేవిధంగా గణపురం నియోజకవర్గంలో నా రిక్వెస్ట్ మీదకు, నా అనుమతితో పల్లా రాజేశ్వర రెడ్డి గారు ఈ నియోజకవర్గ బిడ్డగా వారిని ఆహ్వానించుకుంటే వారు వచ్చి ఇక్కడ మరి ప్రచారం చేయడం జరిగింది. తప్పకుండా వారికి పూర్తి హక్కు ఉంది. వారి నియోజక బిడ్డ, షోడశ బిడ్డ, షోడశపల్లి గ్రామానికి సంబంధించిన ఈ నియోజకవర్గ బిడ్డ కాబట్టి ఇక ముందు ఏదో టాల్ మీనని టాల్గా తప్పులు చేయడం కాదు, పెద్దోడని ఎక్కువ పెద్ద పెద్ద తప్పులు చేయడం కాదు. ఇప్పటికైనా నీకు చిత్తశుద్ధి ఉండేది ఉంటే, నీకు నిజంగానే దమ్ము ధైర్యం ఉండేది ఉంటే, నీవు నిజంగానే గెలుస్తా నేను ప్రజల్లో ఉన్నా అనుకుంటే, నేను అభివృద్ధి కోసం కాంగ్రెస్ పోయినా నీకు నమ్మకం ఉండేది ఉంటే వెంటనే రాజీనామా చేయి. నువ్వా నేనా తేల్చుకుందాం. దాదాపు సంవత్సరంన్నర కిందనే కేసీఆర్ గారు వరంగల్ వచ్చిన సందర్భంలో ఎంపీ ఎలక్షన్ల ప్రచారంలో భాగంగా వచ్చినప్పుడే చెప్పేశాడు, కడియం శ్రీహరికి రాజకీయ సమాధి కట్టాలి, మూడు నెలల్లో డాక్టర్ రాజయ్యను ఎమ్మెల్యే చేయాలని అప్పుడే ప్రకటించడం జరిగింది. గణపురం నియోజకవర్గం నుండి కడియం శ్రీహరి కనుక రాజీనామా చేసి వస్తే వారి మీద పోటీ చేసేది నేనే. ఎందుకంటే ఇప్పటికే నా నా చేతిలో రెండు సార్లు చావు దెబ్బ తిన్నావు, మళ్ళీ పోయేదారకు రాజకీయ సమాధి చేసి నిన్ను పర్వతగిరికి పార్సల్ చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తూ, నువ్వు కాంగ్రెస్ పార్టీ నుండి ప్రభుత్వ విధానాల గురించి ఏమైనా మాట్లాడుకో కానీ పల్లా రాజేశ్వర రెడ్డి గురించి కానీ నా గురించి కానీ వ్యక్తిగత విమర్శలు చేస్తే గణపురం నియోజకవర్గం నుంచి తరిమి కొడతాం. రేపు బై ఎన్నికలు వచ్చేది ఉంటే నిన్ను ఏ గ్రామానికి రాకుండా బీఆర్ఎస్ శ్రేణులే కాదు ప్రజలందరూ కూడా తరిమి కొట్టడానికి సిద్ధపడుతున్నారని చెప్పేసి హెచ్చరిస్తూ, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలని చెప్పేసి హెచ్చరిస్తూ సెలవు తీసుకున్నాను. జై తెలంగాణ, జై తెలంగాణ.